గవర్నమెంట్.
అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సాంప్రదాయ ప్రకారం అర్చక స్వాములు ఘన స్వాగతం పలికి పూజలు చేసి రాజలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. వేద పండితులచే వేదాశీర్వచనం అందించారు. ఆలయ పర్యవేక్షకులు పి విజయసారథి శ్రీ స్వామివారి చిత్రపటం, ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో ములాస్వామి, ఎంపీటీసీ నాగరాజు తదితరులు ఉన్నారు.
మంగళాని భవంతు, నిత్యమంగళాని భవంతు. ఓం శ్రీ రాజలక్ష్మీ దేవతాయ నమః. దేవతా సర్వాభిదేవైనం దేవతా భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆవర్తయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. దేవ పుత్రమభి రక్షతాగమం శోచిస్తే శోకనిర్నిక్పావకః అగ్నిరేజితాయ దేవ ప్రదీప హృదయో నిరగ్నికృత వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు భవంతః శ్రీమంతో మహంతో గృహ్ణంతు. శ్రీభూసమేత శ్రీలక్ష్మీ నృసింహస్వామి దేవతా ప్రసాదేన యజమానస్య గృహే ధనకనక వస్తువాహన సమృద్ధ్యా రాజేంద్రార్థం వంశాభివృద్ధిద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయా సిద్ధిరస్తు భవంతః.
శ్రీమంతో మహంతో గృహ్ణంతు.
లక్ష్మీ.
పదిహేడవ శతాబ్దంలో నిర్మాణం చేసిన అంతర్వేది నరసింహస్వామి వారి గుడికి ఈరోజు మరి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఎంతో పేరు ప్రఖ్యాతులు చెందిన అంతర్వేది ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంది దినదిన అభివృద్ధిగా. మరి ఆ నరసింహస్వామి వారి యొక్క ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర పురోగతికి మరి ఎప్పుడు కూడా అండగా ఉండాలని ఆ స్వామివారిని కోరు.